అందరికీ జై భీమ్. నా పేరు Naresh, S C S T B C minority J A C joint action committee రాష్ట్ర అధ్యక్షుడిని. ఈరోజు నేను మరీ మీడియా ముందుకు రావడానికి ముఖ్య కారణం ఏమనగా, మొన్నటి రోజున గురువారం అనగా ఇరవై తొమ్మిది ఐదు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం శ్రీ మహాకనకదుర్గా ట్రేడర్స్ కిరాణా షాప్ మీద గౌరవ మున్సిపల్ కమిషనర్ గారు చేత ఎన్నుకోబడ్డ ప్రైవేట్ సైన్యం అని, ప్రైవేట్ సైన్యం అని ఎందుకు అంటున్నానంటే, ఆ ట్రేడర్స్ మీద రైడ్ చేస్తున్న వ్యక్తుల్లో ప్రతి ఒక్కరి మెడలో కూడా వాళ్ళకి సంబంధించిన ఐడి కార్డ్స్ లేవు. అలాగే అక్కడున్న ఒక పెద్ద ఆమె అంగడి ఓనర్ దాదాపు అరవై సంవత్సరాలు ఉన్న ఒక మహిళ మీద చేయి చేసుకోవడం అనేది చాలా బాధాకర విషయం. ఎందుకంటే ఈరోజు ప్లాస్టిక్ నియంత్రణ అంటున్నారు. అయ్యా కమిషనర్ గారు ఒక్కటి ఆలోచించాలా, అనంతపురం జిల్లా వైడ్గా కాదు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్లాస్టిక్ నియంత్రణ ఈ ప్రభుత్వం చేపట్టిందా అని అడుగుతున్నా. అలాగే దీనికి సంబంధించిన అనంతపూర్ జిల్లాలో అనేక మూడు నాలుగు త్రిబుల్ స్టార్ హోటల్ కూడా ఉన్నాయి. అందులో కూడా ప్లాస్టిక్ వాడుక జరుగుతుంది. ఈ ప్లాస్టిక్ వాడుక మీరు ఎందుకు త్రిబుల్ స్టార్ హోటల్ మీద రైడ్ చేయలేదు? ఎందుకంటే వాళ్ళ అగ్ర కులస్తులు, అలాగే వారితో పెట్టుకుంటే వాళ్ళ మీద రైడ్కి వెళ్తే మీ ఉద్యోగాలు పోతాయని చెప్పేసి. అలాగే భయం ఉన్న వ్యక్తులు ఈరోజు పాత ఊరు సమీప సమీపంలో ఉన్న మహాకనకదుర్గ ట్రేడర్స్ మీద ఒక మహిళ మీద దాడి చేసి మీరు అనేక విధాలుగా ఇబ్బందులు పెట్టారు. ఈరోజు మార్నింగ్ నేను కూడా ఫోన్ చేశా, కమిషనర్ గారు పిఏ గారు ఎత్తారు. ఆయన ఏమంటున్నాడంటే మీ సార్ గారితో ఫోన్ చేపిస్తామంటున్నారు. అలాగే మీ మీద కంప్లైంట్ చేయడానికి వెళ్ళిన వ్యక్తికి ఈరోజు అనేక మంది ఫోన్లు చేసి కమిషనర్ గారు మీ మీద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు పెట్టిస్తాము, మిమ్మల్ని ఇబ్బంది పెట్ట పెడతామని చెప్పేసి ఒక మీడియా మిత్రుడిని బెదిరియడం జరిగింది. అయ్యా మీరు గౌరవ జేసీ కలెక్టర్ హోదాలో ఉండి ఈరోజు అనంతపురం జిల్లా మున్సిపల్ కమిషనర్గా మీరు మంచి హోదాలో ఉన్న వ్యక్తులు మీరు ఒక్కసారి ఆలోచించుకోవాలి. మహిళ మీద ఇంతవరకు ఆ మహిళ అరవై ఏండ్లు ఉన్న ఒక పెద్ద ఆవిడ మీద అన్యాయం జరిగి చేయి చేసుకుంటే కంప్లైంట్ ఇవ్వడానికి వెళ్ళిన వ్యక్తులతో కూడా గౌరవ సీఐ గారు కూడా కేసు తీసుకోకపోవడం చాలా బాధాకర విషయం. ఈరోజు అనంతపురం జిల్లా ఒకటే కాదు, అనేక రకాలుగా కూడా మహిళల మీద అన్యాయాలు అఘాయిత్యాలు జరుగుతున్నాయి. ముందుగా అనంతపురం జిల్లా కమిషనర్ మున్సిపల్ కమిషనర్ గారు ఆలోచించాలి, మీరు ఏది నియంత్రిస్తున్నారు? ప్లాస్టిక్ నియంత్రిస్తున్నారా? ఇక్కడ వెళ్ళండి, అనంతపూర్ సమీపంలో ఉన్న అనంతపూర్ సమీపంలో ఉన్న డంపింగ్ యార్డు చేంజ్ చేస్తామంటున్నారు, అది కనపడించట్లేదా? అలాగే మధ్యతరగతి కుటుంబాలు ఒక షాప్ కిరాణా కొట్టు పెట్టుకొని వాళ్ళు వాడుకలో ఉన్న ప్లాస్టిక్ మీరు వెళ్ళి ఫైన్ వేయండి, ఫైన్ వేయండి, వాళ్ళ మీద కేసులు బనాయించి ముందుకు ఈడ్చండి. అంతేగాని మహిళ మీద చేయి చేసుకోవడం, ఈరోజు చెప్తున్నా, మహిళ మీద చేయి చేసుకోవడం చాలా బాధాకరం. ఈరోజు మున్సిపల్ కమిషనర్ గారు స్పందించకపోతే ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ తరఫున మున్సిపల్ కమిషనర్ ఆఫీసు కూడా ముట్టడిస్తాం. ఇంకొక విషయం, గౌరవ కలెక్టర్ గారు కూడా ఇది గమనించాలా సార్. అరవై ఏళ్ళ మహిళ మీద దాడి జరిగితే ఆ కుటుంబ సభ్యులు కేసు పెట్టడానికి వెళితే ఆ కేసు కూడా పోలీసు వారు నిరాకరించారు. అలాగే మీ హయాంలో జరుగుతున్న ఈ అన్యాయాలు కూడా మీరు ఎందుకు ఆపలేరు? ఆపాలా? ఆపకపోతే కలెక్టర్ ఆఫీస్ కూడా కలెక్టర్ ఆఫీస్ కూడా ముట్టడిస్తాం. వెంటనే మహాలక్ష్మి మహాకనకదుర్గ ట్రేడర్స్ మీద రైడ్ చేసిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వెంటనే బహిరంగ బహిరంగంగా ప్రెస్ మీట్ పెట్టి బహిరంగ క్షమాపణ చెప్పకపోతే వాళ్ళు ప్రైవేట్ సైన్యమా, ప్రభుత్వ సైన్యమా, లేకపోతే అనంతపురం జిల్లా మున్సిపల్ కమిషనర్ గారు డబ్బులు ఇచ్చి పెట్టుకున్న రౌడీలా, ఇవన్నీ కూడా గుర్తించాలా? గుర్తించకపోతే వెంటనే కలెక్టర్ ఆఫీసు దానికి సంబంధించి municipal commissionerate municipal commissioner office కూడా ముట్టడించడానికి S C S T B C minority J A C కూడా వెనకాడదు. అలాగే ఈరోజు మేము వెళ్తున్నాం ఎస్పీ గారి దగ్గరికి. కమిషనర్ ఆఫీస్ ఎవరైతే రైడింగ్ వచ్చారో విత్ కమిషనర్ మీద కూడా మేము కేసు పెడతాం, మేము బయటకు ఈడుస్తాం. ఇవి స్పందించకపోతే రేపు సోమవారం రోజు స్పందన కూడా వెళ్ళి కేసు పెట్టే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి ఈ మీడియా ఈ మీడియా వీడియో ద్వారా మీ అందరికీ కూడా తెలియజేస్తూ జై భీమ్, జై భారత్.